Palnadu జిల్లాలో చిలకలూరిపేట మున్సిపాలిటీ పరిధిలో అడ్డ రోడ్డు దగ్గర ఉన్న రాగన్నపాలెం, సుభానీ నగర్ ఒకటి, రెండు సచివాలయాలను తనిఖీ చేశారు. సచివాలయాలోని వార్డ్ అడ్మిన్ మరియు విఆర్ఓలను పేదలందరికీ ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగు విధానం పరిశీలించి సంబంధిత సాంకేతిక సమస్యలను గురించి అడిగి తెలుసుకున్నారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియకు సంబంధించిన సిబ్బంది అందుబాటులో ఉంటున్నారా లేదా అనే విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. సచివాలయ పరిధిలో జరిగే సేవల గురించి ప్రతి కార్యదర్శిని అడిగి తెలుసుకున్నారు. ఎన్నికల విధులు మరియు ఓటర్ జాబితాలో జరుగుతున్న మార్పులు, చేర్పులు మరియు తొలగింపులు, పోలింగ్ కేంద్రాలలో ఉన్న వసతుల గురించి సంబంధిత బిఎల్ఓలను ప్రశ్నించడం జరిగినది. వీరముష్టి కాలనీ నందు ఉన్న ఓటర్స్కు బెల్లంకొండ నందు కూడా ఓట్లు నమోదు అయినట్టు రాజకీయ పార్టీలు చేసిన ఫిర్యాదు గురించి అడిగి సదరు సమస్యను సరిచేయాలని ఆదేశించారు. సచివాలయ పరిధిలో ప్లానింగ్ కార్యదర్శుల విధులు మరియు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. అదే విధముగా మిగిలిన సచివాలయ కార్యదర్శుల విధులు మరియు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యల గురించి అడిగి తెలుకున్నారు. బంగారు తల్లి, ఆరోగ్యశ్రీ కార్డులు, ఆయుష్మాన్ భారత్ మరియు జననాల గురించి ఏఎన్ఎంలను అడిగి తెలుసుకున్నారు. సచివాలయ పరిధిలో జరిగిన బాల్య వివాహముల గురించి మహిళా పోలీసులను అడిగి తెలుసుకున్నారు. సచివాలయ పరిధిలో ఉన్న సచివాలయ కార్యదర్శులకు మరియు వాలంటీర్స్ మధ్య సమన్వయము చేసుకుని విధులను సక్రమముగా చేసుకోవాలని ఆదేశించారు. సచివాలయమునకు వచ్చిన మహిళలతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో muncipal commissioner Govindarao, tahsildar Narasimham, M P D O Srinivasarao, T P S Sunitha తదితరులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. Media buzz Telugu news channel.
ఆ క్లారిటీ ఉందా మీకు లేదా? ఆ? చెప్పారా మీకు? సర్కులర్ ఇచ్చారు. రేపు ట్రైనింగ్ కూడా మీకు స్టార్ట్ చేస్తారు. So presiding officer, assistant presiding officer and other polling officers అని మూడు కేటగిరీలు ఉంటాయి. Presiding officer must be gazetted. So ఒక హెచ్ఎం కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ఎవరో ఒకరు ఉంటారు. అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ కూడా ఒక టీచర్, విఆర్ఓ ఒకరు ఉండాలి, ఇంకెవరు ఉండాలి? సో మీరు ఉండేటట్టుగా చూసుకోండి. ఇది ఒకటి. ఇక్కడ ఉన్న వాళ్ళు బిఆర్ఓలు ఎంత? దాని నుంచి తీసావా? ఆవిడ పేరు ఉందా? ఏం పేరమ్మా?
పత్తిపాటి సౌజన్య.
సత్తిపాటి సౌజన్య.